Welcome to Agmarks. వేసవి మరియు వర్షాకాలంలో పండించే ముఖ్యమైన ఆకుకూర పంటల్లో తోటకూర ఒకటి. ఇందులో ప్రోటీన్లు, minerals, calcium, iron, vitamin A మరియు విటమిన్ సి వంటి పోషకాలు అధికంగా ఉండటంతో పాటు ఇది ఆరోగ్యానికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. దీనిని భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్ర, కేరళ, ఉత్తరప్రదేశ్, పశ్చిమ బెంగాల్, ఢిల్లీ, పంజాబ్ వంటి రాష్ట్రాలలో విస్తృతంగా సాగు చేస్తున్నారు. ఈ పంట తేమతో కూడిన వేడి వాతావరణాన్ని ఇష్టపడుతుంది కనుక ఉష్ణమండల మరియు ఉప ఉష్ణమండల ప్రాంతాల్లో ఇది బాగా పెరుగుతుంది. ఉష్ణమండల ప్రాంతాల్లో తోటకూరను సంవత్సరం పొడుగునా సాగు చేయవచ్చు. కానీ చల్లని ప్రాంతాల్లో మాత్రం ఇది శరదృతువు, వసంత ఋతువు మరియు వేసవి కాలాల్లో మాత్రమే బాగా పెరుగుతుంది. అలాంటి ఈ తోటకూర పంటను ఏ విధంగా సాగు చేయాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. తోటకూరను వర్షాకాలంలో జూన్ నుంచి డిసెంబర్ వరకు, అలాగే వేసవి కాలంలో జనవరి నుంచి మే వరకు సాగు చేయవచ్చు. దీని పెరుగుదలకు 20 నుంచి 30 డిగ్రీ సెంటీగ్రేడ్ల ఉష్ణోగ్రత అత్యంత అనుకూలంగా ఉంటుంది. ప్రాంతం యొక్క వాతావరణ పరిస్థితులను బట్టి తోటకూర సాగుకు సరైన విత్తనాలను ఎంపిక చేసుకోవాలి. సాధారణంగా కో 1, కో 2, కో 3, కో 4, కో 5, పూసా చోటీ చోలే, పూసా బడి చోలే, పూసా కీర్తి, పూసా కిరణ్, పూసా లాల్ చోలే, RNA 1, Arka Suguna వంటి రకాలు తోటకూర సాగుకు అత్యంత అనుకూలంగా ఉంటాయి. ఈ పంటను దాదాపు అన్ని రకాల నేలల్లో సాగు చేయవచ్చు. కానీ ఇసుకతో కూడిన గడప నేలలు, ఉదజని సూచిక 5.5 నుండి 7.5 మధ్య ఉన్న నేలలు సాగుకు అత్యంత అనుకూలంగా ఉంటాయి. అయితే నీరు నిలువ ఉండే నల్లరేగడి నేలలు, చౌడు నేలలు సాగుకు పనికిరావు. విత్తడానికి ముందు నేలను వదులయ్యే వరకు 3-4 సార్లు దున్నుకుని ఒక ఎకరాకి 10 టన్నుల బాగా మాగిన పశువుల ఎరువును, 20 కిలోల నత్రజని, 20 కిలోల పాస్పరస్ మరియు 20 కిలోల పొటాషియం ఇచ్చే ఎరువులను ఆఖరి దుక్కులో వేసి కలియదున్నుకోవాలి. తర్వాత నేలను చదునుగా చేసి దాదాపు 2 మీటర్ల వెడల్పు మరియు 5 మీటర్ల పొడవుతో చిన్న చిన్న మడులను తయారు చేసుకోవాలి. విత్తనాలు చాలా చిన్నవిగా ఉన్నందున 1 కిలో విత్తనానికి 10 కిలోల ఇసుకను కలిపి విత్తనాలను విత్తుకోవాలి. ఒక ఎకరాకి దాదాపు 800 గ్రాముల విత్తనం సరిపోతుంది. నారుమడుల కోసం విత్తినప్పుడు 500 గ్రాముల విత్తనం అవసరమవుతుంది. నారు సిద్ధమైన తర్వాత మొక్కలకు మధ్య 15 సెంటీమీటర్ల దూరం ఉండేలా చూసి మొక్కలను నాటుకోవాలి. కలుపు నివారణకు ఎకరాకు 1.2 లీటర్ల చొప్పున 30% పెండిమిథాలిన్ను విత్తన వెంటనే లేదా విత్తన మరుసటి రోజు పిచికారీ చేయాలి. ఇలా చేయటం వలన దాదాపు 30 రోజుల వరకు కలుపు మొక్కల నుండి పంటను రక్షించుకోవచ్చు. అయితే కలుపు ఎక్కువగా కనిపించినప్పుడు 25 నుండి 30 రోజుల మధ్య ఒకసారి అంతరకృషి చేయటం మంచిది. కత్తిరింపులు తీసుకునే తోటకూర రకాలకు ఎకరానికి 30 కిలోల నత్రజని 3 సమభాగాలుగా చేసి ప్రతి కత్తిరింపు తర్వాత ఒక్కో భాగం నత్రజనిని వేసి వెంటనే నీరుని ఇవ్వాలి. విత్తనాలు విత్తిన 15 నుండి 20 రోజుల తర్వాత లీటర్ నీటికి 20 గ్రాముల యూరియా మరియు 50 మిల్లీగ్రాముల జిబ్బరిల్లిక్ యాసిడ్ కలిపిన ద్రావణాన్ని మొక్కలపై పిచికారీ చేయటం వలన అధిక దిగుబడిని పొందవచ్చు. విత్తనాలు విత్తిన వెంటనే నీటిని ఇవ్వటం వల్ల విత్తనాలు మంచిగా మొలకెత్తుతాయి. నేల మరియు వాతావరణ పరిస్థితులను బట్టి ప్రతి 7 నుంచి 10 రోజులకు ఒకసారి నీటినివ్వాలి. వేసవి కాలంలో అయితే ప్రతి 5 నుండి 6 రోజులకు ఒకసారి నీటిని అందించాలి. ఆకుముడత పురుగులు కనిపించినప్పుడు 1.5 నుండి 2.0 మిల్లీలీటర్ల మలాథియాన్ను లీటర్ నీటిలో కలిపి మొక్కలపై పిచికారీ చేయాలి. అలాగే ఆకులపై తుప్పు తెగులు కనిపించినప్పుడు 4 గ్రాముల మ్యాంకోజెబ్ను లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయాలి. ఈ మందులను పిచికారీ చేసిన 10 రోజుల తర్వాత పంటను హార్వెస్ట్ చేయవచ్చు. కో 1, కో 2 వంటి రకాలను విత్తిన 25 రోజుల తర్వాత వేర్లతో సహా కోయవచ్చు. ఈ రకాల నుంచి ఒక ఎకరాకి సుమారు 3 నుండి 4 టన్నుల వరకు దిగుబడి లభిస్తుంది. ఇక కో 3 వంటి రకాల్లో విత్తిన 25 రోజుల తర్వాత మొదటిసారి కొమ్మలను కొయ్యాలి. ఆ తర్వాత ప్రతి వారం రోజులకు ఒక కోత చొప్పున 90 రోజుల వరకు కోతలు తీసుకోవచ్చు. ఈ రకాల నుంచి ఒక ఎకరానికి సుమారుగా 4 నుండి 5 టన్నుల వరకు దిగుబడిని పొందవచ్చు. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే తోటకూరను వర్షాకాలంలో జూన్ నుంచి డిసెంబర్ వరకు, అలాగే వేసవి కాలంలో జనవరి నుంచి మే వరకు సాగు చేయవచ్చు. దీని పెరుగుదలకు 20 నుంచి 30 డిగ్రీ సెంటీగ్రేడ్ల ఉష్ణోగ్రత అత్యంత అనుకూలంగా ఉంటుంది. దీని సాగుకు ఇసుకతో కూడిన గరప నేలలు, ఉదజని సూచిక 5.5 నుండి 7.5 మధ్య ఉన్న నేలలు అత్యంత అనుకూలంగా ఉంటాయి. ఒక ఎకరాకి 10 టన్నుల బాగా మాగిన పశువుల ఎరువు, 20 కిలోల నత్రజని, 20 కిలోల పాస్పరస్ మరియు 20 కిలోల పొటాషియం ఇచ్చే ఎరువులను ఆఖరి దుక్కులో వేసి కలియదున్నుకోవాలి. ఒక ఎకరాకి దాదాపు 800 గ్రాముల విత్తనం సరిపోతుంది. నారుమడుల కోసం విత్తినప్పుడు 500 గ్రాముల విత్తనం అవసరమవుతుంది. కలుపు నివారణకు ఎకరాకు 1.2 లీటర్ల చొప్పున 30% పెండిమిథాలిన్ను విత్తిన వెంటనే లేదా విత్తిన మరుసటి రోజు పిచికారీ చేయాలి. కత్తిరింపులు తీసుకునే తోటకూర రకాలకు ఎకరానికి 30 కిలోల నత్రజని 3 సమభాగాలుగా చేసి ప్రతి కత్తిరింపు తర్వాత ఒక్కో భాగం నత్రజనిని వేసి వెంటనే నీరునివ్వాలి. విత్తనాలు విత్తిన 15 నుండి 20 రోజుల తర్వాత లీటర్ నీటికి 20 గ్రాముల యూరియా మరియు 50 మిల్లీగ్రాముల జిబ్బరిల్లిక్ యాసిడ్ కలిపిన ద్రావణాన్ని మొక్కలపై పిచికారీ చేయటం వలన అధిక దిగుబడిని పొందవచ్చు. ఆకుముడత పురుగుల నివారణకు 1.5 నుండి 2.0 మిల్లీలీటర్ల మలాథియాన్ను లీటర్ నీటిలో కలిపి మొక్కలపై పిచికారీ చేయాలి. తుప్పు తెగులును నివారించేందుకు 4 గ్రాముల మ్యాంకోజెబ్ను లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయాలి. పంటను హార్వెస్ట్ చేయవచ్చు. కో 1, కో 2 వంటి రకాలను విత్తిన 25 రోజుల తర్వాత వేర్లతో సహా కోయవచ్చు. ఈ రకాల నుంచి ఒక ఎకరాకి సుమారు 3 నుండి 4 టన్నుల వరకు దిగుబడి లభిస్తుంది. ఇక కో 3 వంటి రకాల్లో ఒక ఎకరాకు సుమారుగా 4 నుండి 5 టన్నుల వరకు దిగుబడిని పొందవచ్చు.